హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి నేను ఫ్రాగ్లు అయితే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ ఫ్రాగుల సైజ్ వచ్చేసి మీడియం సైజు, వేసుకోవడానికి బాగుంటాయని చెప్పేసి మా సిస్టర్స్ బుక్ చేసుకున్నారు. అవి మీకు చూపిద్దామని చెప్పేసి వీడియో తీస్తున్నాను. కలర్లు అయితే చాలా బాగున్నాయి, కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. ఈ కలర్ వచ్చేసి లైట్ గ్రీన్ అండ్ పింక్ కలర్తో కాంబినేషన్తో చాలా బాగుంది ఈ డ్రెస్ అయితే. హ్యాండ్స్ వచ్చేసి డిఫరెంట్గా ఉన్నాయి. ఈ ఫ్రాక్ వచ్చేసి ఇంకొకటి కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. గ్రే అండ్ స్కై బ్లూ అంటారు కదండి, అది మీకు వీడియోకి అయితే ఎట్లా కనిపిస్తుందో, ఇది యాక్చువల్లీ కలర్ అయితే sky blue and grey, elastic వచ్చింది, బాగుంది డ్రెస్ కూడా. ఇది కూడా కింద వచ్చేసి కుచ్చులు కూడా వచ్చాయి, హ్యాండ్స్ వచ్చేసి అలా వచ్చాయి, లోపల హ్యాండ్ కూడా ఉంది దీనికైతే. ఇది వచ్చేసి కొంచెం డిఫరెంట్ మోడలు. ఈ నెక్ వచ్చేసి నెక్కి ఎలాస్టిక్ వచ్చి చిన్న కుచ్చులా వచ్చింది. ఇక్కడ నడుము దగ్గర బెల్ట్ లాగా కూడా ఎలాస్టిక్ వచ్చింది. హ్యాండ్స్ వచ్చేసి ఇలా పొడవ హ్యాండ్స్ వచ్చి లీఫ్ లాగా వచ్చింది. హ్యాండ్స్ కింద కుచ్చులు వచ్చాయి. ఇది గ్రీన్ అండ్ కనకాంబరం కలర్ కాంబినేషను. ఈ డ్రెస్ కూడా చాలా బాగుంది. ఈ ఫ్రాక్ వచ్చేసి మల్టీ కలర్లా ఉంది, లైట్ వెయిట్ కలర్స్ అన్నీ చాలా బాగుంది ఈ డ్రెస్ కూడా. వీడియో నచ్చితే లైక్ చేయండి friends. Thank you friends, thanks for watching. అన్నీ మీషోలో తీసుకున్నవే ఇవన్నీ కూడాను. Thank you friends.